ఆర్ న్యూస్ మీడియాతో బోడుప్పల్ బీఆర్ఎస్ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి చిట్ చాట్. మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పద్నాలుగో డివిజన్, పదిహేనవ డివిజన్లలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలిపే లక్ష్యంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇందులో భాగంగా మాజీ జెడ్పీటీసీ ఘట్కేసర్ మండల Boduppal municipal corporation B R S party అధ్యక్షులు మంద సంజీవరెడ్డి, పార్టీ ప్రధాన కార్యదర్శి Meesala Krishna, mayor Samala Buchireddy, B R S senior నాయకులు కొత్త చక్రపాణి గౌడ్, ఇన్ఛార్జ్ రవి ముదిరాజ్, పి విష్ణు, నర్సింగ్ నాయక్, అలాగే కాలూరి చంద్ర, రమేష్, జమాల్, శంకర్ లాల్, శ్రీనివాస్, చింటూ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ న్యూస్ మీడియాతో మాట్లాడారు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మల్కాజ్గిరి పార్లమెంట్ ఎం ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కోసం గత నెల రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ బోడుప్పల్ కార్పొరేషన్ తరఫున విస్తృత ప్రచారం చేస్తూ ఉన్నాం. మొన్ననే పెద్ద ఎత్తున మరి బైక్ ర్యాలీ కూడా నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా రోజు ఉదయం ఆరున్నర ఏడు గంటల నుండి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు మరి పొద్దుపూట, అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఇరవై ఎనిమిది డివిజన్లో మా డివిజన్ కార్ డివిజన్ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు, వారితో పాటు డివిజన్ ప్రతి డివిజన్లో ఉన్నటువంటి అన్ని బూత్లకు బూత్ కమిటీలు వేసుకోవడం జరిగింది. బూత్ కమిటీ సభ్యులు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఉంటారు.
ఎండవేడి నుంచి మీరు మీ కార్యకర్తల్ని కానీ మీరు కానీ ఏ విధమైన ఇవి తీసుకుంటున్నారు, జాగ్రత్తలు పాటిస్తున్నారు?
అందుకోసమే కదా ఉదయం ఆరున్నర ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకే మేము డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ఉన్నాం. మధ్యాహ్నం అంతా కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కానీ కార్పొరేటర్ డివిజన్ వాళ్ళ కార్పొరేటర్ ఇంట్లో సమాలోచనలు చేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఎండవేడి తగ్గిన తర్వాత నాలుగు గంటల సంధి మళ్ళీ సాయంత్రం తొమ్మిది గంటల వరకు ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
ప్రజ బోడుప్పల్లో ప్రజల్లో బీఆర్ఎస్పై ఏ విధమైన స్పందన ఉంది?
మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మరి ఈ ప్రాంతం నుంచి పెద్ద మెజార్టీతోటి ముప్పై ఐదు వేల మెజార్టీతోటి మల్లారెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు గెలిచిన తర్వాత రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ నాలుగున్నర ఐదు మాసాలలో మరి ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చి, సాధ్యం కాని హామీలు ఇచ్చి మరి హామీలను అమలు చేయక మరి స్థితికిల పడ్డదో దీనిపైన ప్రజలు చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఉదాహరణకు గతంలో ఇస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ లాంటి స్కీములు కానీ, కేసీఆర్ కిట్లు కానీ, మరి సక్రమంగా ఆసరా పెన్షన్లు ఇవ్వకపోవడం కానీ, రైతు బంధు ఇవ్వకపోవడం కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వకపోవడం కానీ, పేద విద్యార్థులు ఉన్నత చదువులకు విదేశాలకు పోతే అవి ఇవ్వకపోవడం కానీ లాంటివి చేస్తలేదు. మొన్న జరిగినటువంటి ఒక సీజన్లో ఈ మూడు నెలల్లో లక్ష యాభై వేల మంది పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే వారికి మరి కళ్యాణ లక్ష్మి స్కీమ్ ఇవ్వలేదు. కేసీఆర్ గారు గత పది సంవత్సరాల సంది మరి ఫస్ట్ యాభై వేలు, తర్వాత లక్ష రూపాయలు మరి కళ్యాణ లక్ష్మి చెక్లు ఇస్తుండే. పెళ్ళైన నెలలోపు వాళ్ళ చెక్ల అమౌంట్ వస్తూ ఉండే. మరి ముఖ్యమంత్రి గారు మొన్న ఈ లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానడు, ఈ లక్ష పోయింది, తులం బంగారం పోయింది. అదేవిధంగా రైతు భరోసాతోటి లక్ష యాభై వేలు ఇస్తానడు, అది పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు, అది పోయింది. కేసీఆర్ ఇచ్చే మరి సంవత్సరానికి పదివేలు అది కూడా పోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఏ స్కీము కూడా పూర్తి చేయలే. ఒక ఆర్టీసీ బస్సు సగం బస్సులను మరి సగం బస్సులు పెంచి ఆర్టీసీ బస్సుల మహిళలకు ఫ్రీ ఇవ్వడం కానీ, ప్రతి ఊర్లో అక్కడ పది మందికి అక్కడ పది మందికి ఉచిత కరెంటు చొప్పున రెండు వందల యూనిట్లకు ఉచిత కరెంటు చొప్పున అక్కడ పది మందికి అక్కడ పది మందికి ఇవ్వడం, అదేవిధంగా కొంతమందికి ఐదు వందల గ్యాస్ ఇవ్వడం, ఆ ఊర్లో రెండు ముగ్గురు ఇద్దరు ముగ్గురికి, ఆ ఊర్లో పది మందికి ఇవ్వడం తప్ప మిగతా హామీలు ఏవి కూడా అమలు కాలే. ఉదాహరణకు నిన్న ఒక మీటింగ్లో రాహుల్ గాంధీతోటి మరి ఒక తప్పుడు ప్రచారం చేయించిండు. ప్రతి మహిళకు మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల అకౌంట్లో వేస్తున్నాం అని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు. అది ఎక్కడ కూడా వేయలేదు. మరి రేవంత్ రెడ్డి అంటేనే ఒక బక్వాస్గా తయారై మరి అన్ని అబద్ధాలు, ఎందుకంటే ఎన్ని అబద్ధాలు చెప్తే ప్రజలంతా ఆదరిస్తారన్నటువంటి విధానంతో ఆయన ముందుకు పోతా ఉంది తప్ప ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా రేవంత్ రెడ్డికి ప్రజలు చెంపదెబ్బ చెల్లుమనిపిస్తారు.
ఎన్నికల సమయంలోపు ఇంకెవరైనా ప్రముఖులు వచ్చి ప్రచారం చేసే ఇది ఉందా మన బోడుప్పల్లో?
మేము మా మంత్రి మల్లారెడ్డి గారితో చర్చించి ఆల్రెడీ ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మరి రెండు మూడు విడతల ప్రచారానికి ఈ ప్రాంతానికి రావడం జరిగింది, బోడుప్పల్ రావడం జరిగింది. మరొకటి ఒక మాస్ మీటింగ్ ఏర్పాటు చేయాలనుకుంటా ఉన్నాం. దానిపైన మా శ్రేణులము, మా కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మా డివిజన్ ఇన్ఛార్జ్తో చర్చించి ఒక ప్రోగ్రాం ప్లాన్ చేయాలని చూస్తూ ఉన్నాం. ఏదేమైనా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేడ్చల్ నియోజకవర్గంతో పాటు సుమారు పన్నెండు పదమూడు పార్లమెంటు నియోజకవర్గాలు పార్లమెంట్ అభ్యర్థులు గెలిపే గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ మేడ్చల్ మల్కాజిగిరికి వచ్చినట్టయితే రాగిడి లక్ష్మీరెడ్డి స్థానికుడు, పక్కన ఒక మూడు నాలుగు కిలోమీటర్ల పక్కనే ఉప్పల్ కాన్స్టిట్యూన్సీలో వారు ఉంటారు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉందో సునీతా మహేందర్ రెడ్డి గారు, వారు వికారాబాద్ సంబంధించిన వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్, వారు బంజారాహిల్స్లో ఉంటారు. మరి ఎవరైతే బీజేపీ మరి అభ్యర్థి ఉన్నాడు ఈటల రాజేందర్ గారు, వారు హుజురాబాద్లో ఉంటారు. వారి ఫామ్ హౌస్ మాత్రం షామీర్పేటలో ఉంది తప్ప వాళ్ళ రెసిడెన్సీ మాత్రం హుజురాబాద్లో ఉంటారు. ఒక ఆయన హుజురాబాద్, ఒకరు వికారాబాద్. కాబట్టి వాళ్ళంతా నాన్ లోకల్. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అభ్యర్థి పక్కా లోకల్ రాగిడి లక్ష్మారెడ్డి. కాబట్టి ప్రజలంతా కూడా లోకల్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. భారీ మెజారిటీతోటి రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించుకొని కేసీఆర్కు బహుమతిగా ఇవ్వడానికి చూస్తున్నారు. ఎందుకంటే మరి తెలంగాణ మరి బంగారు తెలంగాణ అవుతున్న సందర్భంలో ఇక్కడ ప్రభుత్వం పోయింది. ఇంకా బంగారు తెలంగాణ ఇంకా మిగిలిపోయింది, పూర్తిగా బంగారు తెలంగాణ కాలేదు. మరి అది పూర్తి కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులు కానీ విధులు కానీ మరి రావాల్సిన అన్ని సౌకర్యాలను అక్కడ పార్లమెంట్లో గొంతెత్తి మాట్లాడేది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు పార్లమెంట్ ఉంటేనే మనకు రావాల్సినటువంటి అన్ని హక్కులు తీసుకురావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ప్రజలు గుర్తించారు. కాబట్టి పెద్ద ఎత్తున మల్కాజ్గిరితో పాటు పన్నెండు పదమూడు పార్లమెంట్ సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలవబోతూ ఉంది.